శ్రీమన్మహాభారతము మూడు వందల డెబ్భై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఆ క్రమములో జనమేజయ మహారాజు అడిగినటువంటి ప్రశ్నకు ఏమడిగాడు? అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహిస్తాను అనటములో ఏదో ఒక బలమైనటువంటి కారణం ఉండే ఉంటుంది. ఆ ఖాండవవన దహనాన్నంతటిని గురించి నేను పూర్తిగా వినాలి అని అనుకుంటున్నాను అని జనమేజయ మహారాజు అడిగినటువంటి ప్రశ్నకు వైశంపాయన మహర్షి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ, అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహించాలి అని ఎందుకు కోరుకున్నాడో ఆ విషయాన్నంతటినీ, పూర్వము జరిగినటువంటి ఆ కథ అంతటినీ నేను నీకు వివరంగా చెబుతాను, విను. ఓ రాజా, గతంలో శ్వేతకి అనేటటువంటి ఒక మహారాజు ఉంటూ ఉండేవాడు. చాలా గొప్ప ప్రభావము, పౌరుషము, బలము కలిగినటువంటి వాడు. అంతేకాకుండా యజ్వా దానపతిర్ ధీమాన్ యథా నాణ్యోస్తి కశ్చన. ఆ శ్వేతకి అనేటటువంటి మహారాజుతో సమానమైన దానశీలి కానీ, బుద్ధిమంతుడు కానీ, యజ్ఞములు చేసేటటువంటి వాడు కానీ మరొక్కడు లేనే లేడు. మంచి అద్భుతమైనటువంటి సమగ్రమైన దక్షిణలు ఇస్తూ గొప్ప గొప్ప యజ్ఞాలను ఎన్నింటినో చేశాడు ఆ శ్వేతకి. ప్రతిదినం ఆయన ఆలోచనలన్నీ యజ్ఞాలు చేయాలని, వాటికి తగినటువంటి దానాలను చేస్తూ ఉండాలని, అట్లాంటి ఆలోచనలే సాగుతూ ఉండేవి ఆయనకి. ఆ విధంగా ఋత్విక్కులతో కలిసి ఆ శ్వేతకి అనేటటువంటి మహారాజు యజ్ఞాలలో నిరంతరము దీక్షితుడై ఉంటూ ఉండేవాడు. అట్లా చాలా యజ్ఞాలు చేస్తూ ఉండటం వలన ఆ యజ్ఞాలలో పాల్గొన్నటువంటి ఋత్విక్కులందరి కళ్ళు ఆ యజ్ఞ పొగ చేత కనిపించకుండా పోతూ ఉన్నాయి.
ఆ బాధను తట్టుకోలేక ఆ ఋత్విక్కులంతా ఆ రాజును వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు రాజు మళ్ళీ వారిని యజ్ఞాల కోసమని ప్రేరేపించాడు. నేత్రాల చూపు కోల్పోయేమో వారు యజ్ఞాలకు రావటం లేదు. ఇక ఈ శ్వేతకి అనే రాజు వారి అనుమతి తీసుకొని, ఆ ఋత్వికుల అనుమతి తీసుకొని మరికొంతమంది ఋత్వికులతో మరికొన్ని క్రతువులను పూర్తి చేస్తూ ఉన్నాడు. అట్లా యజ్ఞపరాయణుడైనటువంటి ఆ రాజు ఒక సంకల్పము చేసి వంద సంవత్సరాలు సత్రయాగం చేయాలని ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒక మహాసంకల్పం చేసుకున్నాడు. కానీ ఆ మహారాజు సంకల్పము చేసినటువంటి యజ్ఞాన్ని సమాప్తి చేయగలిగినటువంటి ఋత్విక్కులే ఆయనకు దొరకటం లేదు. చాలా గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆ రాజు. ఋత్విక్కుల పాదాలపైన పడి మంచి మంచి మాటలతో దానాలు ఇస్తా అనటముతో ఎంతో ప్రార్థన చేశాడు ఆ రాజు. కానీ అతని మనోరథాన్ని ఆ ఋత్విక్కులు, అతని మనోభీష్టాన్ని ఆ ఋత్విక్కులు సఫలం చేయలేదు. ఆ రాజు ఆ ఋత్విక్కులతోని, ఓ ద్విజోత్తములారా, నేను ఎంతో బ్రతిలాడుకుంటున్నాను మిమ్మలందరినీ. మీ సేవతోని ప్రసాదయిత్వా వక్ష్యామి ఎన్న కార్యం ద్విజోత్తమాః. మీ సేవతోని ఈ కార్యక్రమాన్నంతటినీ పూర్తి చేయాలి అని సంకల్పించాను. మీరేమో ద్వేషభావముతోని నన్ను విడిచిపెట్టాలి అని అనుకుంటున్నారు. యజ్ఞం చేయించడానికి ఇతర ఋత్విక్కులను నేను వేడుకుంటా, మరి ఏం చేస్తాం అని ఈ రాజర్షి అయినటువంటి శ్వేతకి అని ఇక ఊరుకున్నాడు. అప్పుడు ఆ ఋత్విక్కులంతా కోపముతోని రాజుతోని ఈ రకంగా అంటూ ఉన్నారు, ఓ రాజా, నీ యజ్ఞకర్మలు ఒక్కనాటివి కాదు కదా, ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉన్నాయి. నిత్యము ఈ యజ్ఞకర్మలలో లగ్నమై మేం పూర్తిగా అలసిపోయాము రాజా. అలసిపోయినటువంటి మమ్మల్ని నువ్వు విడిచేయటం మంచిది కాదు అని ఆ ఋత్విక్కులంతా కొంచెం కోపంతోని ఆ శ్వేతకి అనే మహారాజుతోని ఇంకా ఈ రకంగా కూడా అన్నారు. ఓ రాజా, గచ్చ రుద్ర సకాశం త్వం సహిత్వాం యాజయిష్యతి. పరమశివుని దగ్గరకు పోయి ఈ యజ్ఞాలను నిర్వహించమని, ఆచరించమని నువ్వే ప్రార్థన చేసుకోపో అని బ్రాహ్మణులంతా ఆ శ్వేతకి అనేటటువంటి మహారాజుతో అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.